లెటర్ పీకి సంఖ్యాబలం ఎనిమిది. ఎనిమిది అంటే శని భగవానుడు. శని భగవాను దీవెన వల్ల పీ లెటర్ వాళ్ళు బాగా డబ్బు సంపాదిస్తారు, తొందరగా పేరులోకి వస్తారు. పీలో డిఫెక్ట్ ఏమంటే అప్స్ ఉంటాయి, డౌన్స్ ఉంటాయి. సో పవన్ కళ్యాణ్ గారికి చాలా ఏళ్ళు గ్యాప్, పెద్ద హిట్, బట్ ఫ్యాన్స్ తగ్గరు, సినిమా క్రేజ్ తగ్గదు, ఓపెనింగ్స్ అదిరిపోతాయి, but super duper hit. Prabhas గారికి కొంచెం గ్యాప్ వచ్చింది, మళ్ళా సూపర్ డూపర్ హిట్ కొట్టారు. సో గ్యాప్స్, అప్స్, డౌన్స్ ఉండే letter P letter. So P వాళ్ళకి మంచి ప్రజాసేవ చేసే గుణాలు, helping nature, service to mankind ఎక్కువ. పీకి సంఖ్యాబలం ఎయిట్ అన్నాను కదా, అక్టోబర్కి సంఖ్యాబలం టెన్, టెన్త్ మంత్. టెన్ అంటే వన్, వన్కి ఎయిట్కి పడదు. సో లెటర్ పి వాళ్ళు అక్టోబర్లో ఆచితూచి మాట్లాడాలి. ఏది మాట్లాడినా కాంట్రవర్సీ అయ్యే ఛాన్స్ ఎక్కువ, ఇబ్బందులు వచ్చే ఛాన్స్, డబ్బు ఖర్చు ఎక్కువ, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఈ అక్టోబర్లో, అంటే నెగిటివ్ ఫలితాలు ఎక్కువ. అండ్ నవంబర్ డిసెంబర్లో లెటర్ పి వాళ్ళు మళ్ళీ పుంజుకుంటారు. అండ్ ఈ పీ లెటర్ వాళ్ళకి ఎవరున్నా కూడా ఒక్కసారి పేరు చెక్ చేసుకోండి. పేరులో twelve, thirteen, sixteen, eighteen, nineteen, twenty seven, thirty one, thirty three, thirty six లేకపోతే లెటర్ పి వాళ్ళని ఆపే శక్తే లేదు. సో ప్రపంచంలో ఎవరు కూడా మీ పేరు ఎలా ఉందో ఇలా ఫోన్లో చెప్తామని ఎవరు చెప్పరండి. నేను గత ఏడేళ్లగా మీ పేరు ఎలా ఉందో రిప్లైలు ఇస్తున్నాను, కొన్ని లక్షల మందికి ఇచ్చాను. సో మీ full name, calling name, date of birth నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight, లేదా స్క్రీన్లో కనిపించే ఏ నంబర్ కన్నా వాట్సాప్ చేయండి. ఒక్క నంబర్కే చేయండి, ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుంటే చాలా బాగుందని ఇస్తాను. బాగలేకపోతే ఏ నంబర్ బాగలేదు, దానివల్ల మీకు వచ్చే కష్టాలు ఏంటి, నష్టాలు ఏంటి వివరిస్తాను. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. మీ పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా గైడెన్స్ ఇస్తాను.